శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున మీకు ఒక తీపి కబురు చెప్తానండి. తీపి కబురు అంటే ఇక్కడ షుగర్ గురించి, అవును డయాబెటీస్ గురించి. మనకంటూ నిజంగా చెప్పాలి అని అంటే ఏ జన్మలో చేసుకున్న పాపమో తెలియదు. మరి ఈ జన్మలో ఏమైనా తెలిసి లేక తెలియక ఏదైనా పాపం చేసినా దాని ఫలితమే మూటగట్టుకొని వచ్చేటువంటిది షుగర్, డయాబెటీస్. దీనంత నరకం ఇంకొకటి ఉండదు. ఇది వ్యాపించిన వాళ్ళు, షుగర్కి బలైపోయిన వాళ్ళకి వాళ్ళకి ప్రపంచమే లేదు. స్వేచ్ఛాయుతమైనటువంటి జీవితం వాళ్ళది కాదు. ఏది ముట్టరాదు, ఆస్వాదించడం వరకే చూసి అని అంటూ ఉంటారు. మరి అలాగే ఈ షుగర్కి సంబంధించి కొన్ని విషయాలను మీ ముందు ఉంచుతున్నానండి నేను ఈ రోజున. షుగర్ వ్యాధిగ్రస్తులకు కొన్ని ఆహార సూత్రాలు కొంతమంది చెప్పినటువంటి పెద్దల సూత్రాలు, ఆహార సూత్రాలు అవి మీ ముందు ఉంచుతున్నానండి. ఇది షుగర్ వ్యాధిగ్రస్తులకు మాత్రమే కాదు, అందరికీ కూడా ఇది వర్తిస్తుంది ఆలోచిస్తే. ఒకటేంటంటే మనకి స్థానికంగా దొరికిన పళ్ళనే తినండి. అంటే మనకి లోకల్గా దొరికేవి అవి అరటిపళ్ళు, ద్రాక్ష, సపోటా, మామిడి, ఏదైనా సరే పళ్ళన్నిట్లో కూడా ఫ్రాక్టోజ్ ఉంటుంది. మామిడి తినటం యాపిల్ తినటం కంటే హానికరం కాదు. ఎందుకంటే మామిడి మనకు లోకల్ యాపిల్, అది మనకు లోకల్ కాదు. ఆపిల్ కాశ్మీర్ నుండి వస్తుంది, మామిడి మరి లోకల్గా దొరుకుతుంది కదా. అలాగే ప్రాక్టోజ్ మన గ్లూకోజ్ గాను నియంత్రణలో, మన గ్లూకోజ్ నియంత్రణలో ఉంచుతుంది. కనుక మనం పళ్ళను నిరభ్యంతరంగా తినచ్చు. కాబట్టి పళ్ళను నిరభ్యంతరంగా తినండి. తర్వాత సెకండ్ పాయింట్ ఏంటంటే, మీరు గింజల నుండి వచ్చినటువంటి నూనెలను వాడండి. వేరుశనగ నూనె, నువ్వుల నూనె, కొబ్బరి నూనె, ఆవ నూనె, తర్వాత పేకింగ్లో వచ్చే వెజిటబుల్ నూనెల కన్నా olive, rain, bran, refined oils ఇవన్నీ కూడా మనకి ఆడించుకున్నటువంటి ఆయిల్స్ షుగర్ వ్యాధిగ్రస్తులకు చాలా మంచిది. ఇక నెంబర్ థర్డ్ పాయింట్ వచ్చి రుజిత ఎక్కువగా నెయ్యి గురించి చెబుతూ ఉంటారు. ప్రతిరోజు నెయ్యి ఎక్కువగా తినండి అంటారు. నెయ్యి వాడటం వలన కొలెస్ట్రాల్ తగ్గుతుంది కాబట్టి నెయ్యిని వాడచ్చు, తప్పనిసరిగా వాడాలి. నెంబర్ ఫోర్త్ పాయింట్ వచ్చి మనం తీసుకునేటువంటి ఆహారంలో కొబ్బరి ఎక్కువగా వాడటం చాలా మంచిది షుగర్ వ్యాధిగ్రస్తులు. అటుకుల పులిహోర అంటే పోహ, అలాగే ఇడ్లీ దోశల చట్నీగా, అన్నంలో చట్నీగా తినమని కూడా డాక్టర్స్ సజెషన్ చేస్తున్నారు. కొబ్బరిలో కొలెస్ట్రాల్ అస్సలు ఉండదు. మీ నడుము సన్నబడేలాగా చేస్తుంది కొబ్బరి అది. కాబట్టి కొబ్బరిని కూడా మనం తీసుకోవచ్చు. ఇక ఫిఫ్త్ పాయింట్ వచ్చి మనం ఓట్స్ కానీ ధాన్యాలు కానీ మరి టిఫిన్గా తినొద్దు అంటారు. అవి ప్యాకేజీ ఆహారం, అవి మనకు అవసరం లేదు అని అంటారు ఆమె. వాటికి రుచి పచి ఉండదు, బోరు కొడుతూ ఉంటాయి. మనం మొదటి ఆహారం బోరు కొట్టకూడదు అంటారు రుజిత గారు. రుజిత గారే ఇవన్నీ మనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చారండి, డాక్టర్ రుజిత అని. ఆవిడ షుగర్ వ్యాధిగ్రస్తుల మీద పరిశోధనలు చేసినటువంటివి చేసి ఇవన్నీ ఇచ్చారు. ఇవి తినచ్చు, అవి తినకూడదు అని చెప్పి. అలాగే బ్రేక్ఫాస్ట్గా పోహ కానీ, ఉప్మా కానీ, ఇడ్లీ కానీ, దోశ, పరోటా తినమని ఆవిడ అడ్వైస్ చేశారు. నెక్స్ట్ ఫర్హాన్ అఖ్తర్ ఒరియో బిస్కెట్ యాడ్లో కొరికిన ప్రతి ముక్కలను పీచు ఉంది అంటారు. మన ఇంటి పెంటలో కూడా పీచు ఉంటుంది. పీచు కోసం ఒరియో తినక్కర్లేదండి. ఓట్స్ బదులుగా poha, upma, idli, dosa. Instead of poha, upma, idli, dosa ఇవి తింటే చాలు మనకి అని చెప్పారు ఆవిడ. తర్వాత మన నోట్లో పళ్ళు ఉన్నంతకాలం మరి జ్యూసులు త్రాగకండి. మీకు పళ్ళు ఉన్నది కూరలు పళ్ళు తినటానికి మాత్రమే తప్ప జ్యూసులు తాగటానికి మాత్రం కాదు. నెక్స్ట్ ఎయిత్ పాయింట్, చెరకు రసం మిమ్మల్ని డీటాక్సిఫై చేస్తుంది. అది ఫ్రెష్ జ్యూస్ రూపంలో తాగిన చెరకు ముక్కలు తిన్నా సరే, కాబట్టి మనకి అది చాలా దూరంగా ఉంచడం మంచిది. నెక్స్ట్, పోస్ట్ థైరాయిడ్ ఉన్నవారు శక్తి కారకాలు, బరువు తగ్గేవైనటువంటి వ్యాయామాలు చేయడం, ప్యాకేజీ ఆహారం వదిలిపెట్టేయడం మంచిది. వ్యాయామం చేయాలి తప్పనిసరిగా. రైస్ మామూలు తెల్లని అన్నం తినాలి. నెక్స్ట్ బ్రౌన్ రైస్ తినవలసిన అవసరం లేదు. చాలామంది బ్రౌన్ రైస్ అంటారు కానీ వైట్ రైస్ తినచ్చు. అది ఉడికేటప్పుడు మీ కుక్కర్కు ఉడికాక మీ పొట్టకు శ్రమను కలిగిస్తుంది. ఎందుకు ఆ శ్రమ చెప్పండి? రైస్ యొక్క జిఎల్ ఇండెక్స్ చాలా తక్కువ. అది పప్పు, పులుసు, పెరుగు వంటి వాటితో కలిస్తే దాని జిఎల్ ఇండెక్స్ మరింత తగ్గుతుంది. వీటికి తోడు నెయ్యిని కూడా చేరిస్తే అది మరింత తగ్గుతుందండి. రైస్లో మినరల్స్ ఉన్నాయి కాబట్టి మనం రోజుకు మూడు సార్లు కూడా తినవచ్చు అని ఆవిడ సూచించారు. రైస్ని మూడు సార్లు కూడా తినచ్చు. ఎంత తినాలి, ఇది ఇంపార్టెంట్ అండి. ఆకలిగా ఉంటే ఎక్కువ తినండి, మీ పొట్ట ఏమి చెప్తుందో దాన్ని బట్టి ఫాలో అవ్వమని చెప్పి చెప్పారు ఆవిడ రుజిత గారు. మీరు రైసు చపాతి రెండూ తినచ్చు, లేదా ఒక్క రైస్ మాత్రమే తినచ్చు. మూడు పూట్ల కూడా మీ ఇష్టం వచ్చినట్లు ఏమీ భయపడకుండా తినండి, మీ ఆకలిని బట్టి తినండి అని చెప్పి కూడా సూచించారు. నెక్స్ట్, మీరు తినే ఆహారం మిమ్మల్ని భయపెట్టకూడదు. ఫస్ట్ నెయ్యి, రైస్ తినకూడదు అనే భయం వద్దు, అసలు ఆ భయమే వద్దు. మీరు తినే ఆహారం మిమ్మల్ని మంచిగా ఫీల్ అయ్యేలాగా ఉండాలి, ఫీల్ అయ్యేలాగా చూడాలి తప్పనిసరిగా. అలాంటి ఆహారాన్ని మనం తీసుకోవాలి. అయ్యి బాబోయ్ ఎన్ని క్యాలరీలు తిన్నానో అని భయపడద్దు. ఎంత పోషకాహారం తిన్నానో అనేది చూడాలి మనం. Never look a calories, look at nutrients అని చెప్పి చెప్పారు ఆవిడ. Never look at calories, look at nutrients. Next, pizza, pasta, bread, biscuit, కేకులు అస్సలు తినొద్దు. No bread, biscuits, chalks, cakes, pizza, పిస్తా ఇవన్నీ కూడా తినొద్దు అని చెప్పి సూచన చేస్తున్నారు. నెక్స్ట్, మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి అంటున్నారు డాక్టర్ గారు. ఈ ఫుడ్ మా అమ్మమ్మ తినేదా? మనకి జవాబు ఎస్ అయితే భయం లేకుండా తినండి, నో అయితే అస్సలు తినద్దు. Ask yourself, is this is food my Nani and daddy eat? If yes, then eat without fear. అదండి అర్థం. తర్వాత ఋతువును బట్టి తినండి. సీజనల్ వైడ్గా అంటే ఋతువులు వస్తాయి కదా, వసంత ఋతువు, గ్రీష్మ ఋతువు, ఇలాంటి ఋతువు ఋతువుల్ని బట్టి తినాలి. అప్పుడు పళ్ళు ఋతువుల్ని బట్టి పళ్ళు వస్తూ ఉంటాయి మనకి. నెక్స్ట్, వర్షాకాలంలో పకోడీలు, జిలేబీలు లాంటివి తినకూడదు షుగర్ పేషెంట్స్. ఎందుకంటే ఆకలి ఋతువును బట్టి ఉంటుంది. ఒక్కొక్క సీజన్లో వేపుళ్ళు కూడా తినాలి, భయపడకండి, భయపడద్దు అని చెప్పి చెప్తున్నారండి. నెక్స్ట్, ఉదయాన్నే టీ మీ మొదటి ఆహారంగా తీసుకోకండి. అలాగే బాగా ఆకలిగా ఉన్నప్పుడు కూడా టీ త్రాగకండి. రోజులో రెండు మూడు సార్లు పంచదార వేసుకొని టీ తాగండి అని చెప్పి ఆవిడ సలహా ఇస్తున్నారు. గ్రీన్ టీ తాగకండి, ఎల్లో టీ, గులాబీ టీ, నీలం టీ అసలు ఏమవద్దు. No green tea please, no green, yellow, purple, blue tea. Next, మీ సాంప్రదాయ ఆహారం తీసుకోండి. మన ట్రెడిషనల్ ఆహారం తీసుకోమంటున్నారు. Eat all your traditional foods. నిల్వ చేసిన ప్యాకేజీ ఫుడ్, డ్రింక్స్ ఏమీ వద్దు, అవి అసలు తీసుకోకూడదు మనం. Strictly no to packed foods, drinks. Next, వ్యాయామం వ్యాయామం చేయండి, వాకింగ్ చేయండి, అరగటానికి, ఆరోగ్యంగా ఉండటానికి.
అని చెప్పి చెప్తున్నారు. కాబట్టి సాధ్యమైనంత వరకు మన్ని మనం అన్ని విషయాల్లో నియంత్రణ చేసుకోవాలండి. నిజంగానే ఒక మాట, మన ఆరోగ్యాన్ని మించింది ఇంకోటి లేదు. ఏ కొంపలు మునిగిపోతాయా స్వీట్ తీసుకోకపోతే? స్వీట్ తీసుకోవాలనిపిస్తుంది, జిహ్వ చాపల్యం, చిన్నప్పటి నుంచి స్వీటు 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 స్వీట్ అని. ఒకానొక సందర్భంలో పెళ్ళిళ్ళలో కానీ ఏదైనా ఫంక్షన్స్కి వెళ్తే స్వీట్ ఇస్తారు, లేకపోతే పాయసం ఇస్తారు, ఐస్ క్రీమ్ ఇస్తారు, రకరకాలవి మనని ప్రలోభ పెట్టడానికి, అట్రాక్ట్ చేయడానికి స్వీట్ ఐటమ్స్ బోల్డ్ ఉంటాయి. తీసుకోవద్దు. కొంతమంది టేస్ట్గా ఒక స్పూన్ వరకు తీసుకుందాం అని ఆలోచన, ఎందుకు తీసుకోవాలి? రోగాన్ని కొని తెచ్చుకోవటమే అవుతుంది స్వీట్ కనుక మనం ఏదైనా ఏ రూపంలో తీసుకున్నా సరే. అసలు నిజంగా డయాబెటీస్ అనేది చాప కింద నీరు లాంటిది. దాన్ని మనం నెగ్లెక్ట్ చేస్తే, నిర్లక్ష్యం చేస్తే అది మన్ని నిర్లక్ష్యం చేస్తుంది, మన ప్రాణానికి హాని కలిగిస్తుంది. దానివల్ల it leads to kidneys fails, it leads to heart fails, చాలా చండాలంగా తయారైపోతుంది. రోజున అడ్డమైన గడ్డి తింటాం, వెళ్ళటం, బ్లడ్ టెస్ట్లు చేయించుకోవటం. ప్రత్యేకంగా షుగర్ క్లినిక్ అని ఏర్పడ్డాయి, షుగర్ క్లినిక్స్. దాంట్లో షుగర్కి సంబంధించినవే టెస్ట్లు చేస్తారు. అట్లాగే షుగర్కి సంబంధించి మనం నో షుగర్ అన్న బిస్కెట్స్ కానీ లేకపోతే ఇంకేదైనా కూడా అవి కూడా వచ్చాయి డయాబెటిక్స్ పేషెంట్ల కోసం. స్వీట్లు కానీ ఇంకేదైనా రకరకాలు వచ్చాయి. అసలు ఏ వచ్చినా ఏమి రాకపోయినా మనకు వద్దండి. డాక్టర్ ఒకటే చెప్తున్నాడు, ఒక్క మాట చెప్తారు డాక్టర్స్, నువ్వు వర్షం వస్తుంది కదా అని ఇంట్లో కూర్చోవద్దు, గొడుగు వేసుకొని కంపల్సరీగా పార్క్కి వెళ్ళు, వాకింగ్కి వెళ్ళు, వాకింగ్ మానొద్దు, రోజులో గంట తిను, తిరగాలి గంట పాటు వాకింగ్లో. అది నీ వెసులుబాటుతనాన్ని బట్టి, నీ తీరికను బట్టి నిర్ణయించుకో. ఉదయం కుదిరితే ఉదయం, లేకపోతే సాయంత్రం ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత అయితే అప్పుడు, ఏదైనా సరే రోజులో గంట మాత్రం తప్పనిసరిగా ఎక్సర్సైజులు చేయాలి, వ్యాయామాలు చేయాలి, వాకింగ్ చేయాలి. మనకి ఏది దొరికితే అది. మెడిటేషన్లోకి వెళ్తే ఇంకా చాలా సంతోషంగా ఉంటుంది.
మనం టేక్ it easy పాలసీగా షుగర్ని తక్కువ అంచనా వేయద్దండి. అది అది పాము పగ, నాగరాజు పాము పగ. అది అది మనం దాన్ని ఏదో కొట్టిపారేయటం, తీసిపారేయటం చేస్తే అది ప్రాణానికే హానికరం కలిగిస్తుంది షుగర్ వ్యాధి. మనం ఎంతోమందిని చూసాం షుగర్ వ్యాధితో కాళ్ళు తీసేసిన వాళ్ళు, చేతులు తీసేసిన వాళ్ళు, ముఖ్యంగా చనిపోయిన వాళ్ళు కూడా కిడ్నీస్ ఫెయిల్యూర్ అయ్యి డయాలసిస్కి వెళ్తూ రోజు, because sugar వల్లే. ఒకసారి షుగర్ అటాక్ అయింది అని తెలిసిన తర్వాత దాన్ని ఆపలేం. అది వంశపారంపర్యంగా రావచ్చు, లేదా మనం తినే ఫుడ్లో రావచ్చు, లేదా యాంగ్జైటీగా ఉంటే రావచ్చు. ఏదైనా సరే పాపకర్మ ఫలితమే అది. పూర్వజన్మలో చేసుకున్న పాప ఫలితమే అనుకోవాలి. చచ్చినట్టు అన్నీ ఫాలో అవ్వాలి. మనం కొంతకాలం బతకాలి మన కుటుంబం కోసం, సమాజంలో అనుకుంటే మన జాగ్రత్తలో మనం ఉండాలి. తిలోదకాలు ఇచ్చేయాలి తీపి పదార్థాలు తినటానికి. నిజమే, బాధ కలుగుతుంది. ఒక పెళ్ళిళ్ళకి వెళ్ళినప్పుడు కానీ, లేకపోతే ఏదైనా ఫంక్షన్స్కి వెళ్తే రకరకాల పదార్థాలు వేస్తారు. మనం కొంచెం ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్తో చూస్తూ ఉంటాం. ఎదుటి వాళ్ళు చూస్తూ ఉండగా వద్దు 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 అవద్దు ఇవ్వద్దు ఇవ్వద్దు అంటే మీకు షుగర్ ఉందా అని అడుగుతారండి. ఉంది, ఏం తప్పే ఉంది దాంట్లో, వేసుకోకుండా. అలాగే ఇన్సులిన్ స్థాయికి వెళ్తారు చాలామంది. అది మరీ విషాదకరమైంది. చాలా దైనందిన జీవితం పొడుచుకుంటూ ఉండటమే, పొడుచుకుంటూ ఉండటమే. ఒకసారి మూడు పూట్ల పొడుచుకోవాలి, అన్నం తినే ముందు, అన్నం తిన్న తర్వాత. ఎందుకు ఆ స్థితి మనం తెచ్చుకుంటున్నాం, మనం తీసుకొచ్చుకుంటున్నది ఈ స్థితి. షుగర్ అనేటువంటిది వచ్చింది, దేనికి వచ్చింది అన్నది వద్దు, ప్రశ్న కాదు. వచ్చింది, దాన్ని నివారించుకోవటానికి ప్రయత్నం చేయాలి. నివారించుకోవటం అనేది కుదరదు, కంట్రోల్లో పెట్టుకోవటం మన చేతుల్లోనే ఉంటుంది. కాబట్టి షుగర్కి సంబంధించి మనం పాటించాల్సినవి చాలా ఉన్నాయండి. అవి పాటిస్తే మనం కూడా శతమానం భవతి శతాయుష్మాన్ భవ అన్నట్టు షుగర్ పేషెంట్లు కూడా వందేళ్ళు బతుకుతారు చాలా చక్కగా. స్వస్తి భవదీయుడు Naarumanchi.